ప్రైజ్ లార్డ్. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దినవాగ్దానం యెహెజ్కేలు ప్రవచన గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం పదవచనం. పాడైపోయిన మీ పట్టణములను మరలా కట్టుదును. ఈరోజు ఒకప్పుడు నీ జీవితంలో లేదా ఇప్పుడు కూడా శరీరంతో చేస్తున్నటువంటి ప్రతి పాపములో నీ శరీరం పాడైపోయిందా? అనారోగ్య పాలై హాస్పిటల్ పాలైపోతూ వచ్చావా? నీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య అసమాధానము, సమాధానం లేక ఈరోజు గొల చిత్రహింసలతో గొడవలు పడుతూ చిందరవందరగా జీవిస్తుందా? కుటుంబం చెల్లా చెల్లా చెదురు అయిపోయిందా? అయితే దేవుడు అంటూ ఉన్నాడు, పాడైపోయిన నీ పట్టణమును, పాడైపోయిన నీ కుటుంబమును, పాడైపోయిన నీ జీవితమును ఆయన మరలా కట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కట్టడానికి సమర్థుడు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆయన్ని నువ్వు ఒప్పుకొని, నీ పాపాలు ఒప్పుకొని ఆయన తన నీ హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు, ఆయనకి సమయం ఇచ్చినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు నీలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రతను తొలగించి నీ ఏ జీవితంలో ఏదైతే పాడైపోయి అడ్డంగా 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 ఉండిపోయిందో దాని ప్రతి దాన్ని తొలగించి ఆయన నూతనముగా కట్టి నూతనమైన మేలుతో, అధికమైన మేలుతో మిమ్మల్ని దీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. చక్కగా ఈరోజు ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని ఈ యొక్క జీవితంలో ఈ వాగ్దానం నెరవేరుతున్నట్లుగా మనం ప్రార్థనా సహాయంతో ముందుకు సాగుదాం. దేవాదేవుడు అట్టి కృపలో మనందరం జ్ఞాపకం చేసుకొని ఈ వాగ్దానం మన జీవితంలో అక్షరాలు నెరవేర్చబడునుగాక. ఆమెన్.